కడియం శ్రీహరిపై మాజీ MLA doctor రాజయ్య ఫైర్. వెన్నుపోటు రాజకీయాలకు పెట్టింది పేరు Kadiyam Srihari. Blackmailer king TRS party నుండి ఎంపీ టికెట్తో పాటు పార్టీ ఫండ్ తీసుకుని కేసీఆర్ నమ్మకానికి వెన్నుపోటు పొడిచాడు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి పట్టిన పీడ విరిగింది. కడియం శ్రీహరి పార్టీ నుండి వెళ్లిపోవడంతో పార్టీ శ్రేణులకు స్వేచ్ఛ లభించింది. తన పేరు పలకాలనే ప్రజలు చీ అంటున్నారు. రాజకీయ జీవితం అంతా వెన్నుపోట్లతోటి నిండి ఉంది. విదేశాల్లో దాచిన ఆస్తులకు ప్రత్యక్ష సాక్షులు కడియం కావ్య. ఆమె భర్త నచ్చితే శ్రీహరి జుట్టు కడియ కావ్య చేతుల్లోనే ఉంది. త్వరలోనే కడియం విదేశీ ఆస్తుల వివరాలు బయటపెడతా అని డాక్టర్ తాటికొండ రాజయ్య రాజకీయ సంచలన వ్యాఖ్యలు చేశారు.
అధినాయకుడు కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి అవకాశవాద రాజకీయాలు చేస్తూ అప్రజాస్వామికంగా అధికార దాహంతో ఈరోజు కడియం శ్రీహరి ఆ పేరు పలకాలంటేనే అసహ్యంగా ఉంది. గణపురం నియోజకవర్గ ప్రజలు కాదు, ఇలా తెలంగాణ మొత్తం కూడా అసహించుకుంటున్న పేరు ఏదైతే ఉందో అది కడియం శ్రీహరి అనే పేరు. ఇంత నీచమైన రాజకీయాలు ఉంటాయి అని చెప్పేసి థూ అంటే థూ అని ఉమ్మేస్తున్నారు. అన్ని వెన్నుపోటు రాజకీయాలే. ఆయన రాజకీయ అరంగేట్రం టీడీపీలో ఉండి అనేక రకాలుగా టీడీపీలో ఎన్టీ రామారావు సంకల చేరి ఆయన నమ్మబలికి ఆయన నమ్మించి ఆయన చెప్తుండే, మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి నేను పోతే నువ్వు మంత్రిగా పోతున్నావు, నువ్వెందుకు వచ్చినావు పాస్కు అని చెప్పిండని ఆయన గొప్పగా చెప్పుకుంటుండే. అంత నమ్మకం నమ్మిన ఎన్టీ రామారావుకు నమ్మక ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి ఆయన ద్వారా మంత్రి పదవులను అనుభవించి ముందుగా కుడా చైర్మన్ అనుభవించి ఆ రకంగా ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచి వైస్రాయ్ హోటల్లో చెప్పులు ఇసిరేసి చంద్రబాబు సంకల చేరిండు కడియం శ్రీహరి. అక్కడ అనేక పదవులు అనుభవించి మళ్ళీ చంద్రబాబు నాయుడుకు వెన్నుపోటు పొడిచి అధికార దాహం ఇంకప్పటికి తీరలే. ఎందుకంటే 9 సంవత్సరాలు మంత్రిగా చేసినా కూడా అనేక పదవులు అనుభవించినా కూడా అధికార దాహం తీరక చంద్రబాబు నాయుడుకు వెన్నుపోటు వచ్చి మళ్ళీ కేసీఆర్ సంకల జొరి బహుశా బీఆర్ఎస్ పార్టీలో ఎవరికి ఇయ్యనంత ప్రాధాన్యత, ఎవరు పొందనన్ని పదవులు అనుభవించి కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి ముందు ఎంపీ అయిండు. ప్రత్యేకంగా నా విషయంలో రెండోసారి బ్లాక్మెయిల్ చేసి ఉప ముఖ్యమంత్రి అయిండు, 2 సార్లు ఎమ్మెల్సీ అయిండు, మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి బ్లాక్ మెయిలర్ కింగ్ ఆఫ్ కింగ్ లెక్క మళ్ళీ ఎమ్మెల్యే కూడా అయిండు. అదేవిధంగా చివరికి మళ్ళీ బ్లాక్మెయిల్ మహారాజు లెక్క తన బిడ్డకి ఎంపీ టికెట్ కూడా తీసుకోవడం జరిగింది. నిజంగా భారతదేశంలో ఏ వ్యక్తి చేయనంత బ్లాక్మెయిల్ ఆయనని బ్లాక్మెయిల్ చేసే కింగ్గా పిలిస్తే బాగుంటుందేమో. ఆఖరికి 600 జనాభా, 429 ఓట్లు తెలంగాణ మొత్తంలో.
దాదాపు 13 ఏళ్ళు కష్టపడి ఇక్కడ ఒక్కొక్క రాయి పేర్చినట్టు పేర్చి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ కార్యకర్తలకు సైనికులు లెక్క పనిచేసి పార్టీని నిర్మించుకుంటే రాసిపోసిన కుప్ప మీద వచ్చి కూర్చున్నట్టు కడియం శ్రీహరి కూర్చున్నప్పుడు, బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నప్పుడు ఆనాడు గణపురం నియోజకవర్గం మొత్తం కూడా శోక సముద్రంలో మునిగింది. కేసీఆర్ గారు ఎంపీ ఇస్తామని చెప్పేసి ఆ ఎంపీ ఇచ్చే క్రమంలోనే మళ్ళీ కడియం శ్రీహరి గారు బ్లాక్మెయిల్ చేసి, మీరు బిడ్డకి ఎంపీ ఇస్తే నేను పార్టీలో ఉంటా, లేకపోతే నాకు మంత్రి పదవి, నా బిడ్డకు ఎంపీ కాంగ్రెస్ ఇస్తానని నన్ను పిలుస్తున్నారు, నేను అక్కడికి పోతున్నా అని చెప్పేసి కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారితో మీటింగ్ జరిగినప్పుడు కూడా చెప్తున్నాడు, నిస్సిగ్గుగా ఇప్పుడు నేను చెప్పినదైతే నాకు మంత్రి పదవి, బిడ్డకు ఎంపీ ఇస్తానని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, అయినా నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, నాకు మరిన్ని పైసలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసి కేటీఆర్ దగ్గర వసూలు చేసే ప్రయత్నం జరిగింది. కడియం శ్రీహరి.